బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో phone tapping వ్యవహారం రాజకీయ దుమారం రేపుతోంది. విదేశాల నుంచి ట్యాపింగ్ డివైజ్లు కొనుగోలు చేసి మరీ రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లు ట్యాప్ చేసినట్లు వెల్లడవడంతో పార్టీలన్నీ ఇదే అంశం చుట్టూ తిరుగుతున్నాయి. నిన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి డీజీపీని కలిసి తాను కూడా phone tapping బాధితుడని, లోతైన దర్యాప్తు జరిపి సూత్రధారులపై చర్యలు తీసుకోవాలన్నారు. బీజేపీ ఎంపీ బండి సంజయ్ సైతం తాను ఫోన్లు కూడా తన ఫోన్లు కూడా ట్యాప్ చేశారని ఆరోపించారు. తాజాగా బీజేపీ నేత రఘునందన్ రావు సైతం డీజీపీని కలిసి కంప్లైంట్ చేశారు. దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల్లో తన ఫోన్ ట్యాపింగ్ చేశారని కంప్లైంట్ చేశారు. తన ఫోన్తో పాటు తన కుటుంబ సభ్యుల phone tapping చేశారని, ట్యాపింగ్కు బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆయన ముందుకు రాకపోతే ఆయన పేరు కూడా నేను బయట పెడతా. టీవీ ఛానల్ పేరిట హరీష్ రావు అనేటువంటి బినామీ ఒక టీవీ ఛానల్ వాళ్ళ దగ్గర ఎట్లుంటాయండి? పోలీసు వాళ్ళు రికార్డ్ చేసినటువంటి సీడీలు ఒక టీవీ ఛానల్ ఎట్లా దొరుకుతాయి? ఎందుకు సీజ్ చేయొద్దు మీ ఛానల్? ఎందుకు రిమాండ్ చేయొద్దు నిన్ను? ఏం చేస్తారు పోలీసు వాళ్ళు? వంద రూపాయలు దొంగతనం చేస్తే ఎక్కువ చేస్తారు కదా లోకల్ లాకప్ లో. ఇల్లీగల్ గా రికార్డ్ చేసినటువంటి సీడీలు, డివైసులు ఒక టీవీ ఛానల్లో దొరికితే ఏం చేస్తుంది తెలంగాణ పోలీస్? మాకు భద్రత ఇయ్యరా? ఏంది మీరు రింగ్ రింగ్ టోన్ ఏంది? భద్రత మాదే, బాధ్యత మాదే. అయ్యా డీజీపీ గారు, మాకు భద్రత ఇయ్యండి, మాకు బాధ్యత తీసుకోండి, ముద్దాయిల్ని అరెస్ట్ చేయండి, ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయండి, చేయకపోతే కోర్టును ఆశ్రయిస్తాం, లీగల్ రెమెడీస్ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. నాలుగు రోజుల కోట్ల కోసం చేసి సినిమా ఇండస్ట్రీని బ్లాక్మెయిల్ చేసి రియాల్టర్లను బ్లాక్మెయిల్ చేసి అన్న మీకు ఇంకో మంచి మాట చెప్తా. ఒక ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాడు. ఆయన మీద వీళ్ళ కన్ను పడ్డది, నెంబర్ టూదో నెంబర్ త్రీదో కన్ను పడ్డది. ఆయన ఇంటికి పోలీసు వాళ్ళని పంపి ఇంట్లోకి వెళ్ళి రెండు కోట్ల క్యాష్ ఎత్తుకొచ్చిర్రు. పంచనామా చేయలే, కేసు చేయలే, రెండు కోట్లు తీసుకుపోయారు పోలీసు వాళ్ళు. తర్వాత వాళ్ళ ఇంట్లో తుపాకులు పెట్టి పదమూడు కోట్లు పదమూడు కోట్లు నగదు ఎలక్టోరల్ బాండ్స్ కొనిపించారు. మన పేపర్లలో వచ్చింది ఆ కంపెనీ పేరు. అదృష్టం ఏంటంటే ఇలా ఆయన టీవీ ఛానల్కి ఓనర్ అయిండు. పేరు చెప్పడం నాకు మంచిగా ఉండదు. జర మీరే ఎంక్వైరీ చేయరన్నా, ఫోర్త్ ఎస్టేట్ అన్నా మీరు. మేము తప్పులు చేస్తే, రాజకీయ నాయకులు చట్టాలు చేస్తే తప్పులు చేస్తే, కార్యనిర్వాహక వ్యవస్థ తప్పు చేస్తే, జ్యుడిషియరీ తప్పు చేస్తే స్క్రూటినీ చేయాల్సినటువంటి మా మీడియా మిత్రులకి.
phone tapping వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపుతోంది. బీజేపీ, కాంగ్రెస్కు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఇతర నేతలు తమ ఫోన్లు కూడా ట్యాప్ ట్యాపింగ్ అయ్యాయని ఈ నేపథ్యంలో డీజీపీని కలిసి కంప్లైంట్ చేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్,
బీజేపీ మాజీ ఎమ్మెల్యే రఘునందన్ కొద్దిసేపటి క్రితం డీజీపీని కలిశారు. ముఖ్యంగా phone tapping విషయంలో పూర్తిగా వీరంతా కూడా తమ ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారని చెప్పి కూడా ఆ డీజీపీ ఫిర్యాదును కూడా పేర్కొన్నారు. ముఖ్యంగా చూస్తే దుబ్బాక మునుగోడు ఉప ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ చేశారు, నాతో పాటు నా కుటుంబ సభ్యుల ఫోన్స్ కూడా ట్యాపింగ్ చేశారని చెప్పి కూడా ఆ బీజేపీ మాజీ ఎమ్మెల్యే రఘునందన్ కొద్దిసేపటి క్రితం ఒక డీజీపీని కలిసి ఒక వినతి పత్రం కూడా ఇచ్చారు. అయితే phone tapping కేసులో చూస్తే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో పాటు ఆ దుబ్బాక ఎన్నికల ఇన్ఛార్జ్ గా ఉన్న హరీష్ రావుతో పాటు కలెక్టర్ ను ముద్దాయిలుగా చేర్చాలని చెప్పి కూడా ఒక పిటిషన్ కూడా పేర్కొన్నారు. అయితే phone tapping డివైస్ సంబంధించిన విషయంలో నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని మాత్రము ప్రధానంగా డీజీపీ కూడా కోరారని చెబుతున్నాడు. అంతేకాకుండా హైకోర్టు జడ్జిలకు సంబంధించిన ఫోన్స్ కూడా ఇదంతా కూడా ట్యాపింగ్ చేశారు కాబట్టి వీరిపైన చర్యలు కూడా తీసుకోవాలి. అంతేకాకుండా ఈరోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తితో హైదరాబాద్ కు రానున్న నేపథ్యంలో అతను సుప్రీంకోర్టు న్యాయమూర్తిని కలిసి ఫిర్యాదు చేస్తామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు హరీష్ రావుతో పాటు ఒక ఛానల్ ఓనరు ఒక ఫోన్ ట్యాపింగ్ చేశారు. అంతేకాకుండా ఇందులో సమగ్ర విచారణ జరిపితే ఇంకా చాలా మంది పేర్లు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్పి ఆ రఘునందన్ కూడా మాట్లాడుతూ మీడియాతో చెప్పారు.
Right, thanks for updates Pavan.